ఈ ధనుర్మాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి శుక్లపక్ష ఏకాదశికి vaikunta ekadasi పేరు. అందుకే vaikunta ekadasi మన తెలుగు వాళ్ళ మానం ప్రకారంగా ఎప్పుడూ మార్గశిరంలోనూ రాదు, పుష్యంలోనూ రాదు. ఖచ్చితంగా ఈ మాసంలో వస్తుందని తెలుగు వాళ్ళ పంచాంగం ప్రకారం చెప్పలేము. ఉదాహరణకి ఒక్కొక్క సంవత్సరం పుష్యమాసంలో వచ్చే ఏకాదశి vaikunta ekadasi అవుతుంది. అదే ఒక్కొక్కసారి మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి కూడా vaikunta ekadashi అవుతుంది. కారణం ధనుర్మాసాన్ని బట్టి దాన్ని పరిగణనలోకి తీసుకుంటారు. దక్షిణాయనం వెళ్ళిపోయి ఉత్తరాయణం వస్తున్నటువంటి కాలంలో ఏర్పడేటటువంటి మొట్టమొదటి పవిత్రమైన ఏకాదశిని vaikunta ekadasi అంటారు. అనగా శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి ఈ రోజే మొట్టమొదట భూలోకంలోకి అడుగుపెట్టి ఈ మానవులందరికీ దర్శనమిచ్చి వీళ్ళని అనుగ్రహిస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి భూలోకానికి రావడానికి మూలకారకమైన తిథి గనక దీన్ని vaikunta ekadashi అంటారు. వృద్ధి సంధి ప్రకారంగా 3 కోట్ల దేవతలు ఈరోజు శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తారు. 3 కోట్ల దేవతల చేత ఆరాధింపబడేటటువంటి ఏకాదశి గనక దీనిని ఏమన్నారు? mukkoti ekadasi అన్నారు. 3 కోటి ముక్కోటి అవుతుంది. 3 కోట్ల మంది దేవతలు ఈ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని భూలోకానికి వచ్చి ఆరాధిస్తారండోయ్. మళ్ళీ వైకుంఠానికి వెళ్ళి ఆరాధించరు. భూలోకంలో అత్యంత ప్రాముఖ్యం కలిగిన వైష్ణవాలయాలకి వెళ్ళి దేవతలంతా దర్శనం చేసుకుంటారు. ఈ దేవతలంతా ఉత్తరం దిక్కు నుంచి లోపలికి ప్రవేశిస్తారు గనుక ఉత్తర ద్వార దర్శనం అనేది కూడా ఏర్పడింది. ఉత్తప్పుడు చేసుకునే దర్శనం కాకుండా ఉత్తరం వైపు నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి ద్వారం ఏర్పాటు చేసి ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళి భగవంతుణ్ణి దర్శనం చేసుకునే అద్భుతమైన కాలం ఇది. ఇంతకీ దక్షిణానికి ఉత్తరానికి తేడా ఏమిటి? ఉత్తర రోజుల్లో దక్షిణ ద్వార దర్శనం చేసుకుంటారు, ఈ కాలంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు అంటే దక్షిణం పునర్జన్మకి మూల కారణం అవుతుంది. భూలోకంలో మానవులకి కోరికలు ఉంటాయి, బతికున్నంతకాలం ఇళ్ళు కావాలని, సంపదలు కావాలని, లేదా ఏదన్నా ఉత్తమ జన్మ కావాలని కోరికలు లేకుండా ఏ జీవి ఉండడు. కోరికలను తీర్చడానికి దక్షిణ ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలని శాస్త్రం. దక్షిణం వైపు నుంచి దర్శనం చేసుకుంటే ఇహ సంబంధమైన కోరికలు తీరుస్తాడు, ఐహికం ఇస్తాడు ఆయన. ఐహికము అంటే ఈ లోకములోని సంపదలన్నమాట. ఉత్తరం వైపు నుంచి దర్శనం చేసుకుంటే కేవలం మోక్షమే ఇస్తాడు. మరి భూలోకంలో ఉన్నంత వరకు కోరికలు లేకుండా ఎలా ఉంటాం మనం? అందువల్లే ఎల్లప్పుడూ ఉత్తరం వైపు దర్శనం చేసుకోకుండా ఒక్క ఈ vaikunta ekadasi నాడు మాత్రమే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. అలా కాకుండా ఎప్పుడూ ఉత్తర ద్వార దర్శనమే చేస్తే వాడికి ఇక ముక్తి మీద తప్ప దేని మీద దృష్టి ఉండదన్నమాట. అందుకని సాధారణంగా ఆలయములలో ఈ ఏకాదశి నాడు మాత్రమే వైకుంఠ దర్శనం చేయిస్తారు, ఉత్తర ద్వార దర్శనం చేయిస్తారు. దేవమార్గం ఉత్తరము అని మహాభారతం చెప్పింది. ఉత్తర ద్వార దర్శనం అంటే దేవమార్గం, దేవతలు వెళ్ళే మార్గం. దేవతలు వెళ్ళే మార్గంలో నడుచుకుంటే నీకు ముందు ధర్మం ఏర్పడుతుంది. ధర్మం వల్ల అర్థము సంపాదిస్తావు. ధర్మబద్ధమైన అర్థం వల్ల నీ కోరికలు కూడా, కామము కూడా ధర్మబద్ధంగా ఉంటుంది. తద్వారా ముక్తి పొందుతావు అని దేవ.